మరణం తర్వాత ఆత్మ ఏమవుతుంది? ఆత్మ తన ప్రియైన వాళ్ళని చూడగలదా? మరియు ఆత్మ 13 రోజుల పాటు ఈ భూలోకంలో తిరుగుతుందా? అది ఎలాంటి స్థితిలో మోక్షాన్ని పొందుతుంది? ఈ రహస్యాన్ని స్వయంగా యమధర్మరాజు నారదునికి వివరించాడు. మరి ఆ కథ ఏంటో తెలుసుకునే ముందు మా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకానొక రోజున నారద మహర్షి భూలోకాన్ని సంచరిస్తూ ఉండగా ఒక వృద్ధుడి మరణాన్ని చూస్తాడు. అతని కుటుంబం అంతా దుఃఖ సంద్రంలో మునిగిపోయింది. ఇదంతా గమనించిన నారద మహర్షికి మనసులో కొన్ని సందేహాలు తలెత్తాయి. వెంటనే ఆ సందేహాలు తీర్చుకోవడానికి యమలోకానికి బయలుదేరాడు. అలా బయలుదేరిన నారదుడు యమపురికి చేరుకుంటాడు. యమపురిలో యమధర్మరాజు తన సింహాసనంపై ఆధీనమై ఉన్నాడు. నారదుని రాకను గమనించిన యమధర్మరాజు, నారద, నీ రాకకు కారణమేమిటి అంటాడు. అప్పుడు నారద మహర్షి మాట్లాడుతూ, నేను భూలోకంలో సంచరిస్తూ ఉండగా ఒక వింత దృశ్యాన్ని చూశాను. నా మనసులో చాలా ప్రశ్నలు లేవలెత్తాయి. ఒక వృద్ధుడు మరణించి ఉన్నాడు మరియు అతని కుటుంబం, బంధువులు శోకసంద్రంలో వినిపిస్తున్నారు మరియు కొందరు ప్రియమైన నియమాలను పాటిస్తూ ఉన్నారు. తద్వారా అతని ఆత్మ తిరిగి రాగలదా? ఆ దృశ్యాన్ని చూస్తూ నా మనసులో లోతైన ప్రశ్నలు తలెత్తాయి. మరణం ఒక అనివార్యమైన సత్యం, కానీ దీని తర్వాత ఏం జరుగుతుందో ఇప్పటికీ రహస్యంగానే ఉంది. నా మనసులో రెండు ప్రధాన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొదటిది, మరణించిన 24 గంటల తర్వాత ఆత్మ తన ఇంటికి తిరిగి వస్తుంది అంటారు. అది ఎంతవరకు నిజం? ఈ రెండో విషయం ఏమిటంటే, ఆత్మ మరణం తర్వాత 13 రోజుల పాటు ఎన్నో స్థితులను ఎదుర్కొని మోక్షాన్ని చేరుతుంది అని చెప్పబడింది. అది నిజంగానే జరుగుతుందా, లేదా అది కేవలం ఒక పుకారు మాత్రమేనా? ఈ మాట విన్న యమధర్మరాజు కొన్ని క్షణాలు మౌనంగా ఉండి తర్వాత నవ్వుతూ, దేవర్షి, ఇది చాలా మంచి ప్రశ్న. దీని గురించి ప్రతి వ్యక్తి సమాధానం తెలుసుకోవాలి. నేను ఈ రహస్యానికి సంబంధించి పూర్తి కథను మీకు వివరిస్తాను. ఈ కథను మీరు అర్థం చేసుకుంటే ప్రతి జీవి మృత్యు యొక్క వాస్తవికను తెలుసుకుంటారు అను కథలను మొదలు పెడతారు. ఒక గ్రామానికి చెందిన ఆద్య అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తూ ఎంతో నియమంగా ఉండేవాడు. అతని కుటుంబంలో అతని తండ్రి, భార్య మరియు ఒక చిన్న పిల్లలు ఉన్నారు. అతను చాలా సంవత్సరాల క్రితం తన తల్లి చనిపోయింది. ఇప్పుడు తన తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. కొంతకాలానికి అతని తండ్రి కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన ఆద్యకు చాలా భరించలేని బాధగా అనిపించింది. అతను తండ్రి అంత్యక్రియలు ఆచార ప్రకారం పూర్తి చేసి, కానీ అతని మనసులో చాలా ప్రశ్నలు తలెత్తాయి. మరణం తర్వాత ఆత్మకు ఏం జరుగుతుంది? ఆత్మ నిజంగానే ఇంటికి తిరిగి వస్తుందా? కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానం కనుగొనాలి అని అతను ఆధ్యాత్మిక యాత్రకు మొదలుపెట్టాడు. అలా ప్రయాణిస్తూ చివరికి అతను ఒక ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ ఒక సాధువు ధ్యానంలో మునిగిపోయాడు. ఆద్య అతని పాదాలపై పడి, గురుదేవా, మరణం తర్వాత ఆత్మ అంటే ఏమిటి? మరణం అనేది నిజమేనా? 24 గంటల తర్వాత ఆత్మ తన ఇంటికి తిరిగి వస్తుందా అని అంటాడు.
ఇదంతా విన్న సాధువు నవ్వి, కుమారా, నువ్వు నిజంగా ఆ రహస్యాన్ని అర్థం చేసుకోవాలి అంటే నువ్వు అడవిలోకి ఇంకా దూరం వెళ్ళాలి. నీ అన్ని ప్రశ్నలకు అక్కడ సమాధానం దొరుకుతుంది అని అంటాడు. ఆద్య భక్తితో తలవంచి, గురుదేవా, దయచేసి ఈ యాత్ర చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు దారి చూపించి నన్ను ఆశీర్వదించండి అని అంటాడు. అప్పుడు ఆ సాధువు నువ్వు ఈ ప్రయాణంలో ధ్యానాన్ని పొందుతావని ఆశీర్వదిస్తాడు. గురువు ఆజ్ఞ ప్రకారం ఆద్య అడవి వైపు వెళ్తుంది. అతను ముందుకు వెళ్లే కొలది అడవిలో దట్టంగా మారింది. ఎక్కడో కుక్కలు అరుస్తున్నట్టు అనిపించాయి. ఉరుములు కారణంగా అడవి భయంకరంగా అనిపించింది. ఈ భయంకరమైన మరి భయానిక మార్గం అతన్ని భయపెట్టింది. కానీ అతను నిర్భయంగా నడుస్తూనే ఉన్నాడు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఒక పెద్ద రావి చెట్టు కనిపించింది. అది సాధారణమైన చెట్టు కాదు. దాని కొమ్మలు పాములతో నిండి ఉన్నాయి మరియు దాని బెరడు మీద ఎవరో ముఖం కనిపించింది. ఆ చెట్టు మానవ స్వరంతో, హే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించింది. ఇది విని ఆద్య ఆశ్చర్యపోయాడు. కానీ అతను భయపడలేదు. అతను చేతులు జోడించి రావి చెట్టుకు నమస్కరించి, ఓ మహావృక్షమా, నాకు మరణ రహస్యాల గురించి మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. నేను వాటికి సమాధానం తెలుసుకోవడానికి ఈ ప్రయాణం చేస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు రావి చెట్టు ఒక భీకరమైన స్వరంతో, మరణం యొక్క మొదటి దశను నేను నీకు చెప్పగలను. కానీ దానికంటే ముందు నువ్వు నాకు ఒక చిన్న ప్రశ్నకు సమాధానం చెప్పాలి. అది నువ్వు చెప్పగలిగితే నేను నీకు మరణ రహస్యం గురించి చెబుతాను అని అంటుంది. అప్పుడు ఆద్య, ఓ వృక్షమా, దయచేసి నీ చిక్కు ప్రశ్న ఏంటో అడగండి. నేను దానికి సమాధానం అడుగుతాను. అప్పుడు ఆ చెట్టు నవ్వి, అయితే ఈ చెక్కు ప్రశ్న విను. బ్రతికి ఉన్నప్పుడు తెల్లగా పోయాక ఎర్రగా, కాలిపోయాక చల్లా చెదరం ఉంటుంది. నేనెవరో చెప్పు అని అంటుంది. ఆద్య జాగ్రత్తగా విని ఆలోచించి ఆ చెట్టు వైపు నమ్మకంగా చూసి బొగ్గు అని సమాధానం ఇస్తాడు. అది బ్రతికున్నప్పుడు నల్లగా, తర్వాత అది ఎరుపు రంగులోకి మారి నెమ్మదిగా విచ్ఛిన్నమవుతుంది అని సమాధానం చెప్తాడు. రావి చెట్టు కొమ్మలు అకస్మాత్తుగా ఇలా జవాబిచ్చాయి, నాయనా, నువ్వు ఈ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పావు అని అంటాయి. అయితే మరణానంతరం మొదటి దశ గురించి నేను నీకు వివరిస్తాను, జాగ్రత్తగా విను అనింది. మరణం తర్వాత మొదటి 24 గంటల్లో ఆత్మ గందరగోళ స్థితిలో ఉంటుంది. తానే బ్రతికే ఉన్నానని అనుకుంటుంది. తాను చనిపోయిన శరీరాన్ని ఏడుస్తున్న కుటుంబాన్ని చూస్తుంది. వారిని ఓదార్చడానికి ఆత్మ ఎంతగానో ప్రయత్నిస్తుంది. కానీ దానిని ఎవరూ వినలేరు. ఆత్మకు అది అత్యంత కష్టంగా మారుతుంది. ఆత్మ దాని ఇంటి పట్ల మరియు దాని కుటుంబం పట్ల మమకారంతో ఉంటుంది. కొన్నిసార్లు ఆ ఆత్మ ఇంకా బ్రతికే ఉన్నానా అని కూడా భావిస్తుంది. దానికి ఆకలి, దాహం కూడా ఉంటుంది. కానీ ఆహారం వైపు వెళ్ళినప్పుడు వాటిని ఆత్మ తినలేదు. కాలం గడిచే కొద్దీ ఆత్మ తన పనుల పరిణామాన్ని క్రమంగా గ్రహించడం ప్రారంభిస్తుంది. అతని జీవితంలో ఏవైనా మంచి పనులు చేసి ఉంటే అతని ఆత్మకు ప్రశాంతత లభిస్తుంది. కానీ అతను ఎవరికైనా చెడు పనులు చేసి ఉంటే లేదా బాధపడి ఉంటే, నేను తప్పు చేశాను, నేను బాధపడుతున్నాను కాబట్టి అతను సొంత పాపాల భారాన్ని అతనే మోయవలసి ఉంటుంది. మరియు మృతదేహాలను దహనం చేసినప్పుడు వారు అక్కడే తిరుగుతూ ఉంటారు. అందుకే శాస్త్రాలలో మరణం తర్వాత వెంటనే ఆత్మశాంతి కోసం భగవద్గీత పఠనం, పిండ ప్రదానం వంటి ఆచారాలు ఆత్మ ఈ లోకాన్ని వదిలి వెళ్ళడానికి, ఈ లోక మమకారం నుండి విముక్తి చేస్తాయి. తద్వారా ఆ ఆత్మ తన అనుబంధాలని వదులుకోగలదు. 24 గంటల్లోపు తదుపరి ప్రయాణం కొనసాగించవచ్చు అని రావి చెట్టు వివరిస్తుంది. ఇదంతా విన్న ఆర్య, ఇప్పుడు మరణం ముగింపు మాత్రమే కాదు, దాంతో ఆత్మకు ఒక కొత్త ప్రయాణం ప్రారంభం అవుతుంది అని తెలుసుకున్నాడు. అతను రావి చెట్టుకు నమస్కరించి, మీరు నాకు ఇచ్చిన జ్ఞానం నాకు చాలా అమూల్యమైనది. ఇప్పుడు నేను మరణం తర్వాత ఇంకా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నా. ఆ తర్వాత ఆత్మ యొక్క తదుపరి ప్రయాణం ఏమిటి? దయచేసి నాకు మరికొన్న మార్గనిర్దేశం చేయండి అని అంటాడు. అప్పుడు రావి చెట్టు నవ్వుతూ, మీరు మరణం యొక్క రహస్యాన్ని మరింత అర్థం చేసుకోవాలి అంటే నువ్వు ఇంకా ముందుకు వెళ్ళాలి అని అంటాడు. ఆద్య తన అడవిలో ముందుకు వెళ్తున్నాడు. పక్షుల శబ్దం మరికొంచెం బిగ్గరగా వినిపించింది. చుట్టూ ఒక నిగూఢ నిశ్శబ్దం ఆవరించి ఉంది. అక్కడ అతనికి ఒక పెద్ద నల్ల కాకి కనిపించింది. కాకి సాధారణ పక్షుల్లో కంటే పెద్దది మరియు అద్భుతమైనది. దాని కళ్ళు మండుతున్న నిప్పు కన్నుల్లా ఉన్నాయి. దాని రెక్కల నుండి ఒక దివ్య తేజస్సు వెలువడుతుంది. ఆద్య చేతులు ముడుచుకొని దాని కాకికి నమస్కరించాడు. ఆ కాకి గంభీరమైన స్వరంతో, ఎవరు నాయనా నువ్వు అని అంటుంది. ఆద్య తల వంచుకొని, ఓ పక్షిరాజా, నేను ఇక్కడికి మరణ రహస్యాలను తెలుసుకోవడానికి వచ్చాను. నేను ఇప్పటి వరకు ఈ ప్రయాణంలోనే ఉన్నాను. మరణం తర్వాత వెంటనే ఆత్మ గందరగోళ స్థితిలో ఉంటుందని తెలుసుకున్నాను. కానీ 24 గంటల తర్వాత ఆత్మ తన ఇంటికి ఎందుకు తిరిగి వస్తుందో నాకు ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు. అప్పుడు ఆ పెద్ద కాకి మాట్లాడుతూ, నేను మీకు సమాధానం ఇస్తాను, కానీ ముందుగా నువ్వు నా కోసం ఒక చిక్కు ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మీరు దీనికి సరిగ్గా సమాధానం చెప్పగలిగితే నేను మరణ రహస్యం నీకు చెబుతాను అని అంటుంది. అలాగే అని ఆద్య ఆత్రంగా తల ఊపుతాడు. అప్పుడు ఆ కాకి మాట్లాడుతూ, ఓ మనిషి జీవితంలో అతిపెద్ద బంధం ఏమిటి అని ప్రశ్నిస్తుంది. ఆద్య ఒక్క క్షణం ఆలోచించుకొని, మనిషికి అత్యంత గొప్పనిది అనుబంధమే అని ఆయన బదులిచ్చాడు. బంధం అంటే తన కుటుంబం, సంపద, శరీరం పట్ల అనుబంధం. ఇవన్నీ భావోద్వేగాలతో కట్టుబడి ఉంటాయి మరియు ఈ బంధం అతన్ని ఒక జన్మ నుండి మరొక జన్మలోకి సులభంగా పంపించేలా చేస్తుంది. అప్పుడు ఆ కాకి, నువ్వు సరైన సమాధానం చెప్పావు నాయనా. ఇప్పుడు నేను నీకు చెప్పేది విను. మరణించిన 24 గంటల తర్వాత ఆత్మ ఇంటికి తిరిగి వస్తుంది. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు అది కొన్ని క్షణాలు శరీరంలోనే ఉంటుంది. దీపం వెలిగించటం, పిండ ప్రదానం వంటి కర్మకాండలు ఆత్మకు మమకారం నుండి విముక్తి కలిగిస్తాయి.
తన శరీరం కాలిపోతే ఆత్మ అక్కడి నుండి విడిపోతుంది, కానీ అతని అనుబంధం అంతం కాదు. ఆ ఆత్మ ప్రియమైన వారిని చూస్తూ అక్కడే 13 రోజుల పాటు ఉంటుంది. శాంతి కోసం ఆచారాలను చేయాలి. తద్వారా ఆత్మ ఈ అనుబంధం నుండి విముక్తి పొంది ముందుకు సాగుతుంది అని కాకి వివరిస్తుంది. అప్పుడు ఆద్య మాట్లాడుతూ, అనుబంధం గురించి విముక్తి పొందిన ఆత్మ ఎటు వెళ్తుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ కాకి, అది తెలుసుకోవాలంటే మీరు మరికొంచెం దూరం ప్రయాణించాలి, ఎందుకంటే ఇంకా చాలా రహస్యాలు మిగిలి ఉన్నాయి అని అంటుంది. అప్పుడు ఆద్య, ఓ దివ్య పక్షి, నువ్వు నాకు విలువైన జ్ఞానాన్ని ఇచ్చావు అని ముందుకు సాగుతాడు. ఈ ప్రయాణంలో మూడో దశకు చేరుకున్నాడు ఆద్య. అడవి సాంద్రత కొంచెం తగ్గడం ప్రారంభమైంది. గాలిలో ఒక అత్యంత శాంతి ఉంది. పక్షుల మధురైన పాటలు, మెల్లగా వీచే గాలి మరియు ఈ ప్రదేశం చుట్టూ పచ్చని భూమి ఉంది. అప్పుడు అతని ముందు నిలబడి ఉన్న ఒక అద్భుతమైన ఆవును, ఇది సాధారణమైన ఆవు కాదు. దాని నుండి ఒక దైవిక కాంతి వెలువడుతుంది. దాని కళ్ళల్లో లోతైన కరుణ మరియు జ్ఞానం ఉంది. ఆద్య దానికి గౌరవంగా నమస్కరించాడు. ఆవు అతని వైపు ఆప్యాయంగా చూసి, నేను నీకు ఇంకా జ్ఞానాన్ని నేర్పుతాను, కానీ నువ్వు ముందుగా నా కోసం ఒక చిక్కు ప్రశ్నకు సమాధానం చెప్పాలి అని అంటుంది. దానికి ఆద్య, అమ్మ, దయచేసి ఆ ప్రశ్న ఏంటో అడగండి అని అడుగుతాడు. అప్పుడు ఆ ఆవు గంభీరమైన స్వరంతో, ఓ వ్యక్తి తన జీవితంలో చాలా సంపద, కుటుంబ ప్రతిష్ట, జ్ఞానాన్ని సంపాదిస్తాడు. కానీ అతనికి మరణం తర్వాత కూడా మిగిలి ఉన్న ఆస్తి ఏమిటి అని ప్రశ్నిస్తుంది. ఆద్య లోతైన ఆలోచనలో పడతాడు. కాసేపు ఆలోచించి, మనిషి కర్మఫలం అని ఆయన బదులిస్తాడు. ఆయన అతిపెద్ద ఆస్తి డబ్బు, కుటుంబం మరియు కీర్తి అన్నీ ఇక్కడే వెనుకబడి ఉన్నాయి. కానీ మంచి చెడు పనులు ఆత్మ యొక్క సొంతం. అతనితో వెళ్ళి అతని తదుపరి ప్రయాణాన్ని నిర్ణయిస్తాయి అని చెప్పాడు. దానికి ఆవు నవ్వి, నువ్వు సరైన సమాధానాన్ని చెప్పావు నాయనా. ఇప్పుడు నేను నీకు మరణ రహస్యాన్ని చెబుతాను విను. అనుబంధం నుండి విముక్తి పొందిన ఆత్మ తన జీవితాల కాలం మొత్తం ప్రతిబింబం చూస్తుంది. అతను చేసిన మంచి పనులను తిరిగి చూస్తాడు. అవి అతని వెలుగులోకి నడిపిస్తాయి. మరియు చెడు పనులు చేయడం వల్ల అతను చీకట్లోకి నెట్టేస్తాయి. దాన ధర్మాలు, గోసేవ, భక్తి వంటి మంచి కర్మలు ఆత్మను స్వర్గం వైపు నడిపిస్తాయి. అక్కడ ఆత్మకు దివ్య ఆనందం లభిస్తుంది. హింస, మోసం వంటి పాపాలు, కోపం, అహంకారం వంటి చెడు కర్మలు ఆ ఆత్మ నరకానికి వెళ్లాల్సి వస్తుంది. ఆ ఆత్మ తాను చేసిన పాప పనుల ప్రకారం ఏ శిక్ష పొందుతాడో అది అనుభవించాల్సి వస్తుంది అని అంటుంది. ఇదంతా విన్న ఆద్య, అమ్మ, ఒక మనిషి తన కర్మను మార్చుకోగలడా? మరణం తర్వాత అతని విధి నిర్ణయించబడుతుందా అని ప్రశ్నిస్తాడు. ఆ ఆవు తీవ్రమైన స్వరంతో సమాధానం చెబుతూ, మనిషి తన కర్మలను సరిదిద్దుకోవచ్చు. గోసేవ వల్ల పాపాలు నశిస్తాయి, పుణ్యం సంపాదించబడుతుంది. దాన ధర్మాలు, భజన కీర్తన మరియు సత్సంగాలకు సేవ చేయడం ద్వారా పుణ్యం సంపాదించవచ్చు అని గోమాత మరింత వివరించింది. కుమార, ఆత్మ తన కర్మలను లెక్కించినప్పుడు అతని జీవితంలో ఏం సాధించాడో అనేది గ్రహిస్తాడు అని అంటుంది. ఇదంతా విన్న ఆద్య భక్తితో, ఓ గోమాత, నువ్వు నాకు చాలా జ్ఞానాన్ని ఇచ్చావు. ఇప్పుడు నేను నా చర్యలపై ఎక్కువ శ్రద్ధ చూపుతాను. తద్వారా నేను ఎప్పుడు చనిపోయినా నరకానికి వెళ్ళను అని అంటాడు. గోమాత ఆశీర్వదించి, ఆద్య, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. తెలుసుకోవలసిన రహస్యాలు ఇంకా చాలా ఉన్నాయి. నీ ప్రయాణం కొనసాగించండి అని అంటుంది. ఆద్య తన ప్రయాణంలో తదుపరి దశకు వెళ్ళాడు. ప్రయాణంకు చివరి దశ వైపు నడుస్తూ ఉన్నాడు. అతను నడుస్తూనే ఒక పెద్ద నది ఒడ్డుకు చేరుకున్నాడు. అది సాధారణమైన నది కాదు. నది ఒడ్డున ఒక దివ్య దేవత కనిపించింది. పర్యావరణం మొత్తం ఆమె తేజస్సుతో నిండిపోయింది. ఆద్య ఆ దేవతకు భక్తితో నమస్కరించాడు. ఆ దేవత నవ్వి మధురమైన స్వరంతో, నాయనా, నువ్వు నాకు తెలుసు. మరణం యొక్క రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి ఈ కష్టమైన ప్రయాణంలో నువ్వు వచ్చావు. నేను నీకు వైతరణి నది యొక్క రహస్యాన్ని వివరిస్తాను. కానీ ముందుగా నువ్వు నా ప్రశ్నకు సమాధానం చెప్పు అని అంటుంది. అప్పుడు ఆద్య, ఓ తల్లి, దయచేసి అడుగు అని అంటాడు. అప్పుడు ఆ దేవత మాట్లాడుతూ, ఈ ప్రపంచంలో మనిషి యొక్క అతిపెద్ద భ్రమ ఏమిటి అని అడుగుతాడు. అతను కొన్ని క్షణాలు ఆలోచించి, అమ్మ, మానవుడు అతిపెద్ద భ్రమ ఏమిటంటే అతను ఈ శరీరం మరియు ఈ ప్రపంచం శాశ్వతమని భావిస్తాడు. మరణాన్ని మర్చిపోయి ప్రామాంచిక కోరికలతో మునిగిపోతాడు. కానీ మరణ సమయం వచ్చినప్పుడు ఇదంతా తాత్కాలికమేనని అతనికి అర్థమవుతుంది. ఆత్మ మాత్రమే అమరత్వం పొందుతుంది అని అంటాడు. ఆ సమాధానం విన్న దేవత నవ్వి, నాయన, ఇప్పుడు నువ్వు సత్యాన్ని గుర్తించావు. నేను వైతరణి నది యొక్క రహస్యాన్ని వివరిస్తాను అని అంటుంది. ఇది యమలోకం మరియు పితృలోకం మధ్య ప్రవహిస్తుంది. ఇది ఆత్మకు అంతిమ పరీక్ష. జీవితంలో మంచి పనులు చేసిన వారు దాన్ని సులభంగా దాటుతారు మరియు స్వర్గం లేదా మోక్షం వైపు చేరుకుంటారు. కానీ పాపాలు మరియు తప్పులు చేసిన వారికి ఈ నది అగ్నితోనూ రక్తంతోనూ నిండి ఉన్నట్టు కనిపిస్తుంది. వారు అందరూ దానిలో చిక్కుకొని బాధపడతారు అని చెబుతుంది. ఇది విని ఆద్య భయంతో వణుకుతూ, అమ్మ, ఒక వ్యక్తి జీవితంలో మంచి పనులు చేయకపోతే ఈ నదిని ఎప్పటికీ దాటలేడా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ దేవత సమాధానం చెబుతూ, నాయనా, ఈ విశ్వం కర్మ నియమం ప్రకారం నడుస్తుంది. ఆత్మ వైతరణి నదిని దాటితే అది స్వర్గం వైపు కదులుతుంది. లేకపోతే ఆ ఆత్మను న్యాయం కోసం యమలోకానికి పంపుతారు. అక్కడ వారి పాపాలకు బాధ్యత వహించే ఆత్మలు దాన్ని దాటలేరు. అంటే వారు పునర్జన్మ చక్రంలో చిక్కుకున్నారు అని అర్థం అని మరణ రహస్యాన్ని పూర్తిగా తెలుసుకున్న ఆర్య, ఓ తల్లి, నన్ను సత్య జ్ఞానాన్ని ఇచ్చావు. నీవు నా జీవితంలో మరింత పవిత్రం చేసుకుంటాను. తద్వారా నా ఆత్మ మరణం తర్వాత సరైన మార్గంని కనుగొనగలదు అని అంటాడు. అప్పుడు ఆ దేవత అతన్ని ఆశీర్వదించి, నాయన, ఇప్పుడు నీ ప్రయాణం ముగిసింది. వెళ్ళి ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి అందించు అని చెబుతుంది. ఈ విధంగా యమధర్మరాజు నారదునికి కథ ద్వారా 13 రోజుల పాటు ఆత్మ ఎలా కావలసిన స్థితుల రహస్యం మొత్తం వివరించాడు. యమధర్మరాజు మాటలు విన్న నారదునికి మనసులో ఉన్న అన్ని సందేహాలు తొలగిపోయాయి. ఈ ఈ కథ అంతా విన్న తర్వాత నారదుడు మాట్లాడుతూ, నా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికాయి. మరణం తర్వాత ఆత్మ తన ప్రయాణాన్ని ఎలా పూర్తి చేస్తుంది అనేది నాకు స్పష్టమైంది. నేను ఈ సత్యాన్ని భూలోకంలో వ్యాప్తి చేస్తాను. తద్వారా ఈ ఎక్కువ మంది లోతైన జ్ఞానాన్ని నేర్చుకోగలరు అని చెప్పి అక్కడి నుండి లోక సంచారం కోసం వెళ్ళిపోయాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please like and subscribe. Hit the bell icon.